సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ వందనాలు, శుభాకాంక్షలు. మంగళవారం పనులు ప్రారంభించకపోవడానికి కారణం ఏదైనా ఉందా? సమాధానం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. మంగళవారం అనే పేరులో ఉన్న మంగళ అనే శబ్దము కుజగ్రహము అంటే మార్స్ యొక్క మరొక పేరు. దీని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏమిటో ముందు చూద్దాం. గ్రహాల హోర, ప్లానెటరీ అవర్స్. జ్యోతిష్య లెక్కల ప్రకారము ఒక రోజును ఇరవై నాలుగు హోరలుగా విభజిస్తారు. ప్రతి హోర ఒక గ్రహానికి అధిపతిగా ఉంటుంది. వారం యొక్క పేరు ఆ రోజు సూర్యోదయం లేదా మొదటి హోరాధిపతిని బట్టి నిర్ణయించబడుతుంది. మంగళహోర. మంగళవారం నాడు సూర్యోదయం కుజహోరలో జరుగుతుంది, అంటే మంగళహోరలో జరుగుతుంది. అందుకే ఈ రోజును మంగళవారం, కుజుడి యొక్క రోజు అని పిలుస్తారు. కుజుడికి ఉన్న ఇతర పేర్లు భౌమ, అంగారక. భౌమ అంటే భూమిపుత్రుడు కాబట్టి ఈ రోజును భౌమవారం అని కూడా అంటారు. ఈ విధంగా మంగళవారం అనే పేరు మంగళం అంటే శుభం అనే అర్థంతో కాకుండా కుజగ్రహం పేరుతో ముడిపడి ఉంది. ఇప్పుడు మనకు వారంలో ఉన్నటువంటి రోజులు, గ్రహాలు, వాటి ప్రయోజనాలు వివరంగా తెలుసుకుందాం. భారతీయ జ్యోతిష్య ప్రకారము వారంలోని ఏడు రోజులు ఏడు గ్రహాలకు సంబంధించినటువంటివి. ఏమిటి ఏడు గ్రహాలు? సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, ఇంకా శని. ప్రతి గ్రహానికి దాని యొక్క స్వంత లక్షణాలు ఉంటాయి, ప్రభావం ఉంటుంది మరియు దానికి తగిన పనులు కూడా ఉంటాయి. ఇక్కడ తగిన పనులు అనేది ముఖ్యం. కాబట్టి ఏ రోజు అమంగళం కాదు. గుర్తుపెట్టుకోండి, ఏ రోజు అమంగళం కాదు. ప్రతి వారానికి ఒక ప్రత్యేక ప్రయోజనము, ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. ఇది మనం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క రోజుకి ఏ ప్రత్యేకత ఉంది, ఏ ప్రయోజనం ఉంది, అంటే ఏ ఏ పనులు చేయాలి అనేటువంటి విషయాలను తెలుసుకుందాం. ఆదివారం సూర్యుడు. శక్తి, ఆరోగ్యము, ఆత్మగౌరవము, నాయకత్వం, కొత్త ఉద్యోగాలు, ప్రభుత్వ సంబంధిత పనులు ప్రారంభించడానికి ఆదివారం మంచిది. ఇక సోమవారం చంద్రుడు. మనస్సు, ప్రశాంతత, ప్రయాణాలు, నీరు, తల్లి. ఇంకా వ్యవసాయ పనులు, ప్రయాణాలు, కళలకు సంబంధించిన పనులు ప్రారంభించడానికి సోమవారం మంచిది. ఇక ముఖ్యమైనటువంటి ఈరోజు ప్రశ్న సమాధానం. మంగళవారం కుజుడు, ధైర్యము, పోరాటము, రక్తం, భూమి, వేగం, శక్తి. మరి మంగళవారం నాడు పనులు ప్రారంభించకపోవడానికి కారణం ఏమిటో ఇప్పుడు చెప్తున్నాను. కుజుడు ఉగ్రంగా ఉంటాడు కాబట్టి కొత్త శుభకార్యాలు, అప్పులు ఇవ్వడం, తీసుకోవడం, కొన్ని రకాల ప్రయాణాలు నివారించాలని చెప్తారు. సరే, ఏవి చేయొద్దో చెప్పారు, మరి ఏమైనా చేయదగినవి ఉన్నాయా, చేయొచ్చా, ఉంటే అవి ఏమిటి అనేటువంటి ప్రశ్న వస్తుంది కదా. దానికి సమాధానం ఏమిటి అంటే, నిర్మాణ పనులు, భూమి వ్యవహారాలు, శస్త్రచికిత్సలు, పోటీలకు సంబంధించిన పనులు. ఇంకొకసారి చేయదగినటువంటి పనులు మంగళవారం నాడు: నిర్మాణ పనులు, భూమి వ్యవహారాలు, శస్త్రచికిత్సలు, పోటీలకు సంబంధించిన పనులు, ఇవి చేయొచ్చు. బుధవారం బుధుడు, మేధస్సు, విద్య, సంభాషణ, వ్యాపారం, వాణిజ్యం, కొత్త విద్య ప్రారంభించడం, పుస్తకాలు కొనడం, చదవడం, ఒప్పందాలు, వ్యాపార లావాదేవీలకు బుధవారం ఉత్తమమైనది. గురువారం గురువు బృహస్పతి, జ్ఞానం, ధర్మం, సంపద, అదృష్టం, శుభకార్యాలు చేయడానికి అత్యంత శుభప్రదమైన రోజు గురువారం. ఇంకా పెళ్లి, గృహప్రవేశం, మతపరమైన కార్యక్రమాలు, దూర ప్రయాణాలు ప్రారంభించడానికి చాలా మంచిది గురువారం. శుక్రవారం శుక్రుడు, ప్రేమ, అందం, కళలు, వినోదం, వివాహం, ఆనందం, కళా ప్రదర్శనలు, సంగీతం, గృహ అలంకరణ, కొత్త దుస్తులు, వివాహ సంబంధ విషయాలకు శుక్రవారం చాలా మంచిది. శనివారం శని, కర్మ, న్యాయం, కష్టపడటం, క్రమశిక్షణ, దీర్ఘాయువు, పాత వస్తువులు, యంత్రాలకు సంబంధించిన పనులు, పరిశోధన, నిర్మాణం, దీర్ఘకాలిక పెట్టుబడులకు శనివారం మంచిది. మంగళవారం రోజు కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల ఆ గ్రహ లక్షణాలైనటువంటి వేగము, ఉగ్రత, పోరాటము ఆ రోజు పనులపై ప్రభావం చూపవచ్చని నమ్మకం. అందుకే చాలా ప్రశాంతంగా, నిదానంగా జరగాల్సిన శుభకార్యాలను ఆ రోజున నివారించాలని సూచించారు. అంతేకాని మంగళవారం అశుభదినం కాదు. కుజుడు సైన్యాధిపతి కాబట్టి ధైర్యము, శక్తి అవసరమైన పనులకు మంగళవారము అనుకూలంగా ఉంటుంది. ఈ కారణంగానే మంగళవారం నాడు చేయదగిన పనులను ఈ విధంగా చెప్పారు. ఒకటి నిర్మాణ పనులు, రెండు భూమి వ్యవహారాలు, నాలుగు శస్త్రచికిత్సలు, ఐదు పోటీలకు సంబంధించినటువంటి పనులు. ఇవి మంగళవారం నాడు చేయవచ్చు అని చెప్తున్నారు.
మంగళవారం పనులు ప్రారంభించకపోవడానికి గల కారణం, వాటిపై ఉన్న అపోహల గురించి విన్నారు కదా. మరి చక్కగా దీని ప్రకారం మీరు పనులు చేసుకోవచ్చు. మరి ఇంత చక్కని విజ్ఞానదాయకమైనటువంటి విషయాన్ని మనకు అందించినటువంటి తాడేపల్లి పతంజలి గారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. మళ్ళీ మరొక ఆసక్తికరమైన వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.